సినీ నటుడు, నిర్మాత బండ్ల గణేష్‌కు జైలు శిక్ష విధించింది ఎఎంఎం కోర్టు. చెక్స్ బౌన్స్ కేసులో సంవత్సరం జైలు శిక్ష, 95 లక్షలు జరిమానా విధిస్తూ తీర్పు. ఓ వ్యక్తి వద్ద 95 లక్షలు తీసుకున్న గణేష్, గతంలో కూడా శిక్ష అనుభవించిన బండ్ల గణేష్. సినీ నటుడు, నిర్మాత బండ్ల గణేష్‌కు జైలు శిక్ష విధించింది ఎఎంఎం కోర్టు. చెక్స్ బౌన్స్ కేసులో సంవత్సరం జైలు శిక్ష, 95 లక్షలు జరిమానా విధిస్తూ తీర్పు. ఓ వ్యక్తి వద్ద 95 లక్షలు తీసుకున్న గణేష్, గతంలో కూడా శిక్ష అనుభవించిన బండ్ల గణేష్. సినీ నటుడు, నిర్మాత బండ్ల గణేష్‌కు జైలు శిక్ష విధించింది ఎఎంఎం కోర్టు. చెక్స్ బౌన్స్ కేసులో సంవత్సరం జైలు శిక్ష, 95 లక్షలు జరిమానా విధిస్తూ తీర్పు. ఓ వ్యక్తి వద్ద 95 లక్షలు తీసుకున్న గణేష్, గతంలో కూడా శిక్ష అనుభవించిన బండ్ల గణేష్. సినీ నటుడు, నిర్మాత బండ్ల గణేష్‌కు జైలు శిక్ష విధించింది ఎఎంఎం కోర్టు. చెక్స్ బౌన్స్ కేసులో సంవత్సరం జైలు శిక్ష, 95 లక్షలు జరిమానా విధిస్తూ తీర్పు. ఓ వ్యక్తి వద్ద 95 లక్షలు తీసుకున్న గణేష్, గతంలో కూడా శిక్ష అనుభవించిన బండ్ల గణేష్.